బోధిదర్భ వన సంజీవిని ప్రేక్షకులకు నమస్కారాలు. కొన్ని నెల రోజుల క్రితం కొండవరం గ్రామం నుంచి నాగ సత్యనారాయణ గారు షుగర్ పుండుతో బట్టనవేలు తీసేయాలంటే నా దగ్గరికి వచ్చారు. అనంతకాలంలోనే అది తగ్గిపోయింది. మరి ఆ విషయం మీద నాగ సత్యనారాయణ గారు ఏమంటారో ఒకసారి వినండి.
ఛానల్ చూసిన ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నేను షుగర్ వల్ల బొటనవేలు చాలా దెబ్బతిన్నది. దానివల్ల ప్రైవేట్ హాస్పిటల్కి ఎన్ని తిరిగినా సరే వేలు తీసేయాలన్నారు. మా చిన్నాన్నగారితో వెళ్ళి ఇలాగనగా కుంటిమావిడి గ్రామంలో బోధిధర్మ సంజీవని ఆయుర్వేద డాక్టర్ గారు మహేశ్వరరావుని కలిశాను. ఆయన చూశాక ఒక రెండు నెలలు మెడిసిన్ వాడాక పూర్తిగా నయమైంది. అందువల్ల షుగర్ వల్ల కాలు ఏళ్ళు తీయాలన్నా కాలు తీయాలన్నా మన బోధిధర్మ సంజీవని డాక్టర్ గారు మహేశ్వరరావుని కలవాల్సిందిగా కోరుతున్నాను. నాకు పూర్తిగా నయమైంది. ధన్యవాదాలు.